ముంగట టైర్ కంటే వెనక టైర్ మంచిగా ఉంది. కానీ ఫ్రంట్ వీల్ డ్రైవ్ వెహికల్ అన్నిటికీ ముంగట సిల్ టైర్లు ఉండాలి సార్. ఎందుకంటే మనకు ముంగట వీల్ తోటే బండి నడుస్తుంది కాబట్టి ముంగట సేఫ్టీ ఎక్కువ ఉంటుంది. బ్రేక్ కొట్టినా కూడా బండి ఆగుతుంది. దానివల్ల మనకు ఏదైనా సడన్గా ఏదైనా అడ్డం వచ్చినప్పుడు కంట్రోలింగ్ అవ్వడానికి సిల్ టైర్లు ఉంటే, అంటే గ్రూప్ ఉన్న టైర్లు ఉంటే మంచిది వెనకాల కంటే ముంగట. డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, 2020 గ్లాస్ ఉంది ఫ్రంట్ది. ఓకే, డిక్కీ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది, బీజే సిరీస్. ఈ డిక్కీ లోపల కూడా ఒరిజినలే. స్టెఫినీ జీరో ఉంది, 20% ఉంటుంది స్టెఫినీ. వెనకాల రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట టైర్లు ఏమో తక్కువ ఉన్నాయి, వెనక ఏమో మంచిగా ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇది. డోర్ ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్. 1,05,734 కిలోమీటర్ తిరిగింది సార్. కస్టమర్ అయితే ట్రాక్ చెక్ చేయలే అన్నాడు, మనం చెక్ చేసుకోవాలి. నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, 4 పవర్ విండోస్ వచ్చినాయి. ముంగట టైర్లు 60-70% ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండి. అడ్డపట్టి ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి okay, left side apron okay, ABS brake. Bonnet కూడా షోరూమ్ నుంచి వచ్చింది, బానట్ ఉంది, బానట్ ఒరిజినల్ సార్, ఇబ్బంది లేదు.
టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్. అంటే రీడింగ్ ఒరిజినల్ అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. అది మన షోరూంలో చెక్ చేస్తే తప్ప తెలియదు. ఓకే, అక్కడనే ఆపు మరి. ఇటు పెట్టేసి ఇగోరా. మనది కాదు, కస్టమర్ అమ్ము అని పంపించేయండి.
అదే ఇప్పుడే వచ్చింది.
ఏ అది వచ్చి 2-3 డేస్ అయింది. కనబడుతుందా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. 2 ఫిబ్రవరి 2024 శుక్రవారం ఈరోజు విడేస్తున్న ఈ బండి తెలంగాణ లోకల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. TS 19 Mancherial, మంచిర్యాలే కదా, TS 19 Mancherial జిల్లా, 1,05,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఓనర్ రీడింగ్ ఆయన చెక్ చేయలే, మనల్ని చెక్ చేసుకోమన్నాడు. Second owner. Maruti Swift DZIRE VDi type 3 model, 2019 November manufacturing, 2020 February registration. బండికి వెనకాల సిల్ టైర్లు ఉన్నాయి, ముంగ టైర్లు 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 25+ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, స్టెప్ని 20% ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. బండికి ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి 2 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ABS brake, power steering, 4 power windows, ABS brake, power steering, 4 power windows, rear AC ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, ఓన్లీ మాన్యువల్ ఏసీ వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కస్టమర్ ధర 7,70,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోత అంటే 4 లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. సీసీ పేపర్ తీసుకున్న తర్వాత లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజుల తర్వాత నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఇక్కడికి వస్తే దానికి మేము ఏం చేయలేం భయ్యా. మీరు ఇచ్చిన ఒక్క రూపాయి కూడా మేము ఉంచుకోం, మొత్తం ఓనర్కి ఇచ్చేస్తాం. ఆ పైసలు తీసుకొని ఓనర్ ఆర్టీ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ తీసుకొచ్చిస్తాడు. ఆ పేపర్ మేము మీకు ఇస్తాం, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవాలి. లోన్ వచ్చినా రాకుండా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. అప్పటిదాకా బండి మా దగ్గరనే ఉంటుంది. అటు ఓనర్కి ఇయ్యం, మీకు ఇయ్యం. మా దగ్గర ఉంటే సేఫ్టీ కాబట్టి మా దగ్గర పెట్టుకుంటాం. అట్లా నా దగ్గర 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 ఒక 50 వెహికల్స్ ఉన్నాయి. ఇందులో కేవలం నా ఈ 3-4 వెహికల్స్ మాత్రమే నా సొంతం. మిగతా అన్ని నన్ను నమ్మి దూరం దూరంకి వెళ్ళి తీసుకొచ్చి నా దగ్గర పెట్టిపోయిన వ్యక్తులై మేము వాటిని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి అటు 10 లక్షల లోపు బండి అయితే అటు 10 ఇటు 10 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షలు కానీ 10 లక్షల నుంచి 15 లక్షల మధ్యలో ఉన్న బండికి అయితే 20,000 తీసుకుంటాం. 15 లక్షల పైన ఉన్న బండికి అయితే 30,000 తీసుకుంటాం. అది వన్ సైడు ఇట్లుంటుంది. వన్ సైడు
ఢిల్లీ దాకా
మళ్ళీ చాలామంది నేను యూట్యూబ్లో వీడియో 10 లక్షల 10,000 పెడుతున్నావు అన్న, నువ్వు ఢిల్లీలో 10,000 తీసుకుంటావా అంటు. ఢిల్లీ బండికి 10,000 తీసుకోను సార్, 25,000 బండి కమిషన్ తీసుకుంటా, బండి నడుపుకుంటా 1,500 తీసుకొస్తా, దాని దగ్గరికి మీ దగ్గర డబ్బులు తీసుకోము, 1,500 ఫ్రీగా బండి తెచ్చినట్టే. మీరు ఇచ్చిన 25,000 నాదే, నేను జేబులోకి వెళ్ళి టికెట్ పెట్టుకొని ఢిల్లీ పోతా. మళ్ళా బండి ఆడ తీసుకున్న తర్వాత బై రోడ్ బండి తీసుకురావడానికి ఖర్చు ఎంత ఉన్నా అది మీరు ఇచ్చుకోవాలి. ఓన్లీ నేను బండి నడపడానికి మాత్రమే ఫ్రీ సర్వీసు. దానికి డీజిల్ టోల్ గేట్లకు మాకేం సంబంధం లేదు, అది మీరే ఇచ్చి ఉంటుంది. అక్కడ ఢిల్లీలో మీరు 50,000 బండి కొన్నా 25,000 కమిషన్ ఇవ్వాలి. మీరు 50 లక్షల కారు కొన్నా 25,000 కమిషన్ ఇవ్వాలి. అక్కడ దానికి ఏం సంబంధం లేదు. ప్రతి ఒక్క వ్యక్తికి ఢిల్లీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా, నా దగ్గరనే కాదు నాలాంటి వాళ్ళు ఎవరి దగ్గర తీసుకున్నా, ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే మనం బండి కొంటామో అక్కడ మనం కొనే బండి వాల్యూని బట్టి 10,000 20,000 ఇట్లా కమిషన్ కూడా ఇస్తారు. ఇది క్లియర్, చాలామందికి తెలుసు. కానీ చాలామంది అక్కడ వచ్చే కమిషన్ గురించి మాట్లాడరు. మేము కూడా చెప్పాం, ఎందుకంటే మీరు ఇచ్చిన 25,000ల్లో నేను అంత దూరం పోయి బండి తీసుకొస్తే నాకేం మిగులుతాయి? పోంగా సపోజ్ ఫ్లైట్ టికెట్ 10,000 ఉందనుకో, 10,000 ఫ్లైట్ టికెట్ పోతే 15,000, మళ్ళీ నడిపిన దానికి ఇట్లా మన దగ్గర అట్లా చాలామంది చేస్తుర్రు. కాబట్టి అది కూడా నేను మీకు చెప్తున్నా. ఈ బండి మాత్రం నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2019 11వ నెలలో తయారైంది, 2020 రెండో నెలలో రిజిస్ట్రేషన్ అయింది, 2035 రెండో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift DZIRE VDi silver colour diesel బండి, కస్టమర్ ధర 7,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.